నువ్వు బిడ్డను కంటే చనిపోతావని కావ్యకు అసలు నిజం చెప్తుంది అప్పు. నిన్ను కాపాడుకోవడం కోసం తన వారసుని సైతం చంపుకోవడానికి బావ సిద్ధపడ్డాడు. ఇంట్లో అందరి చేత మాటలు పడ్డాడు అని అంటుంది. మేమెన్నోసార్లు నిజం చెప్పాలని అనుకున్నాం, కానీ అన్నయ్య కష్టం చూసి ఆగిపోయాం అని అంటాడు కళ్యాణ్. రాజు గొప్పతనం తెలియడంతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం అతన్ని మెచ్చుకుంటుంది. ఇన్నాళ్లు తాను చేసిందంతా వృధా అయిపోయిందని, తన భార్యను ఎలా కాపాడుకోవాలో తెలియడం లేదని అంటాడు రాజ్. కావ్య తన ప్రాణాలైనా ఇస్తుంది కానీ బిడ్డను మాత్రం చంపుకోదని, ఇక నుంచి మనం కావ్యకే సపోర్ట్ చేయాలని, ఆమె బిడ్డను కాపాడాలని రాహుల్తో చెప్తుంది రుద్రాణి. కావ్య చనిపోయాక మనకు అడ్డొచ్చేవారు ఎవ్వరూ లేరని అంటుంది. రాజు చేసిన త్యాగానికి కృష్ణమూర్తి, కనకం ఎంతో బాధపడుతూ అల్లుడి కాళ్లు పట్టుకోబోతారు. ఇక మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని రాజుతో అంటుంది కావ్య. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల అరవైలో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ఉదయాన్నే దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ కాఫీ టీలు ఇస్తుంది కావ్య. అంత పెద్ద ప్రాబ్లం పెట్టుకుని ఆమె నవ్వుతూ ఉండడంతో ఇంట్లో వాళ్లు మండిపడతారు. నీ నటనతో ఏదైనా సాధించగలవని స్వప్న ఫైర్ అవుతుంది. అంతటి భయంకరమైన నిజం తెలిసి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో కళ్లారా చూసి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని బాధపడుతుంది అపర్ణ. ఎన్నాళ్లు ఆ నిజం తెలియక దిగులు పడ్డానని, మీ అబ్బాయి ఎందుకలా ప్రవర్తించారో నాలో నేను సతమతమయ్యానని అంటుంది కావ్య. కానీ ఆయన ఎందుకు అలా చేశారో, ఆయన ప్రవర్తనకు కారణమేంటో ఇప్పుడు నాకు స్పష్టంగా తెలిసిపోయింది. ఇక బాధపడ్డం ఎందుకు అని అంటుంది. ఓ పక్కన నీ ప్రాణం పోతుందని అపర్ణ అంటూ ఉంటే నా కడుపులోని ప్రాణం నిలబడుతుంది అంటుంది కావ్య. బిడ్డను మోస్తే నీ ప్రాణాలు పోతాయంటే నీకు సరదాగా ఉందా అని మండిపడుతుంది ఇందిర. ఉరుముల్ని వర్షాన్ని పోయే ప్రాణాన్ని ఎవ్వరూ ఆపలేరు అంటుంది కావ్య. నన్ను నేను బతికించుకోవడం కోసం అమ్మ అనే మాటకున్న అర్థాన్ని చంపేయమంటారా అని అడుగుతుంది. ఆడదానికి అమ్మ అనే పిలుపే ఒక వరమని, ఆ వరం నన్ను అందుకోకుండా నా బిడ్డ స్వరాన్ని కడుపులోనే నొక్కేయమంటారా అని నిలదీస్తుంది. బిడ్డ ఊపిరి తీసి తాను బతకాలని అనుకోవడం లేదని, అలాంటి పని తాను చేయడం లేదని అంటుంది కావ్య. ఇంతలో రుద్రాణి వచ్చి హ్యాట్స్ ఆఫ్ అంటుంది. ఒక అమ్మ బిడ్డ కోసం ఎలా తపన పడుతుందో, ఈ ప్రపంచాన్ని చూపించేందుకు ఎంత ఆరాట పడుతుందో ఈ రోజు నిన్ను చూశాక తెలిసింది అనంటుంది రుద్రాణి. జిల్లేడు చెట్టుకి మల్లెపూలు పూసినట్లు తమరిలో ఇంత మార్పు ఏంటో అని సెటైర్లు వేస్తుంది స్వప్న. కళ్ల ముందు కావ్య కోపంలో మంచితనం కనిపిస్తోంది అనంటుంది రుద్రాణి. ఎన్ని రోజులు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీది ఎంత పెద్ద మనసో ఇప్పుడే అర్థమైంది అనంటుంది. మేం మాత్రం నీ మాట వినడానికి సిద్ధంగా లేం, మా అందరికీ నీ ప్రాణమే ముఖ్యం అని దుగ్గిరాల ఫ్యామిలీ చెప్తుంది. కానీ నాకు మాత్రం నా బిడ్డ ప్రాణమే ముఖ్యం అని తేల్చేస్తుంది కావ్య. ఇంతలో రాజు వచ్చి నేను నిజం ఎందుకు చెప్పలేదో ఇప్పటికైనా తెలిసిందా అని అడుగుతాడు. నిజం కావాలి, నిజం కావాలి అని అందరూ నా మీద ఎగబడ్డారు కదా, నేను నేరం చేసినట్లు దోషిలా చూశారు కదా, ఇప్పుడు నిజం తెలిసింది. కళావతి ఎంత కఠినంగా ఉందో చూశారు కదా అని మండిపడతాడు. నిజం తెలిస్తే కళావతి ఇలాగే మాట్లాడుతుందని నిజం చెప్పకుండా నేను అన్ని రోజులు ప్రవర్తించాను. ఇప్పుడు కళావతిని ఎలా ఒప్పిస్తారో, తనకి ఎలా అబార్షన్ చేయిస్తారో, నా భార్యను ఎలా బ్రతికిస్తారో మీరే ఆలోచించండి. కానీ నా భార్య నిండు నూరేళ్లు ఆయుష్తో నాకు కావాలి అనంటాడు రాజ్.
ఒంటరిగా బాధపడుతున్న సీతారామయ్య దగ్గరికి కావ్య వస్తుంది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి ముందు ఈ కుటుంబంలో కనిపించని లోపాలు ఉండేవి. నువ్వు ఇంటి కోడలిగా వచ్చి ఇంట్లో వాళ్ళందరినీ తిరిగి మనుషుల్ని చేశావు. అంత చేసిన నీకు కృతజ్ఞతగా ఏమీ ఇవ్వలేకపోయాను. నీ గొప్పతనానికి విలువ కట్టలేకపోయాను. నా మనవడితో నువ్వు సంతోషకరమైన జీవితం పొందాలని అనుకున్నాను. నిండు నూరేళ్లు వాడి బతుకులో జతగా నువ్వు ఉండాలని అనుకున్నాను. కానీ ఆ దేవుడు నా ఆశను ఆవిరి చేయడానికే నిర్ణయించుకున్నాడు అని బాధపడతాడు. నీకు నీ ప్రాణం మీద మమకారం కంటే నీ బిడ్డ మీద మమకారం పెంచుకున్నావు అని అంటాడు. బిడ్డ మీద తల్లి మమకారం ఏ దేవుడు పెంచక్కర్లేదు, అది ఆడజన్మ మీద పేగు మీదే రాసుంటుంది అని అంటుంది కావ్య. ఆ రాతను చెరిపేసుకునే అవకాశం ఉండి కూడా మా అందరికీ ఇంతటి కోతను మిగులుస్తావా అని బాధపడతాడు సీతారామయ్య. ఇంత జీవితాన్ని చూసిన మీరు నా నిర్ణయాన్ని తప్పని అంటున్నారా అని ప్రశ్నిస్తుంది కావ్య. నా ప్రాణానికి కావాల్సింది జ్ఞాపకాలు. నా మనవడు వాడి ఆనందానికి ఈ ఇంటికి అదృష్టానివి నువ్వే. మీ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపమైన బిడ్డ నాకెంతో అపురూపం అనంటాడు సీతారామయ్య. కానీ నీ ప్రసవమే నీకు ప్రమాదం అవుతుందని అనుకుంటే నాకు ఏ జ్ఞాపకం అక్కర్లేదు. నువ్వు నా మనవడు, నేను బ్రతికున్నన్ని రోజులు సంతోషంగా ఉంటే చాలు అనంటాడు. మరోపక్క వేరే అమ్మాయిని రాహుల్ ట్రాప్ చేస్తాడు. ఆమె మూడు రోజుల్లో స్వప్నకు విడాకులిచ్చి తనను పెళ్లి చేసుకోమని డెడ్ లైన్ పెడుతుంది. ఇంతలో ఆమె భర్త వచ్చి గతంలో నువ్వు అరెస్ట్ అయినప్పుడు బెయిల్ కోసం చేసిన అప్పులు, రాహుల్ గాడి ముందు మనం రిచ్ అని చూపించుకోవడం చేసిన అప్పులు పెరిగిపోతున్నాయి అని అంటాడు. ఆ రాహుల్ నా ట్రాప్ లో ఎప్పుడో పడిపోయాడు. స్వప్నను తప్పించి వాడు వెనుకున్న ఆస్తిని లాగేసుకుంటాను అని అంటుంది ఆ కొత్త లవ్వర్. కావ్యను అబార్షన్కి ఎలా ఒప్పించాలో తెలియక దుగ్గిరాల ఫ్యామిలీ టెన్షన్ పడుతూ ఉంటుంది. కావ్య ఏం తప్పు చేసింది, తనకు ఎందుకు అడ్డుపడుతున్నారు అని అంటుంది రుద్రాణి. కావ్యను దారిలోకి తీసుకురావడానికి ఆమె చేత్తో ఏమిచ్చినా ఏం పెట్టినా తినకూడదని అపర్ణ అంటుంది. ఇంతలో కావ్య వచ్చి దేవుడి ప్రసాదం ఇవ్వగా అందరూ వద్దు అంటారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.